Prabhas నటించిన TheRajaSaab సినిమా ఎలా ఉంది? హిట్ అవుతుందా లేదా మిస్ అయ్యిందా? ఈ వీడియోలో పాజిటివ్ అండ్ నెగటివ్ పాయింట్స్ క్లియర్గా చూద్దాం. పాజిటివ్ పాయింట్స్: Prabhas నటన. Prabhas వింటేజ్ కామెడీ టైమింగ్ తిరిగి కనిపిస్తుంది. హారర్ ప్లస్ కామెడీ సీన్స్లో న్యాచురల్ యాక్టింగ్. ఫ్యాన్స్కి full satisfaction. Genre mix: horror, comedy, romance కలయిక. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూడగలిగే ఎంటర్టైనర్. భయం కంటే ఫన్ ఎక్కువగా ఉంటుంది. Music and B G M: Thaman. Background score సినిమాకి ప్లస్. హారర్ సీన్స్లో బీజీఎం బాగా వర్క్ అయింది. పాటల విజువల్స్ డీసెంట్గా ఉన్నాయి. Second half and climax: Second half first half కంటే బెటర్. క్లైమాక్స్ ఎమోషనల్గా, ఎంటర్టైనింగ్గా ఉంది. థియేటర్లో ఆడియన్స్ రియాక్షన్స్ పాజిటివ్. ఇప్పుడు నెగటివ్ పాయింట్స్. బలహీనమైన ఫస్ట్ హాఫ్. ఫస్ట్ హాఫ్ స్లోగా అనిపిస్తుంది. కథ సెటప్కి ఎక్కువ టైం తీసుకుంది. ఇంటర్వెల్ బ్లాక్ అంత ఇంపాక్ట్ ఇవ్వదు. స్క్రీన్ ప్లే సమస్యలు. అన్ని హారర్ కామెడీ జోక్స్ వర్క్ కాలేదు. కథ కొంచెం ప్రెడిక్టబుల్గా ఉంటుంది. కొత్తదనం తక్కువగా అనిపిస్తుంది. Editing and pacing: Cinema length కొంచెం ఎక్కువ. కొన్ని అవసరం లేని సీన్స్ ఉన్నాయి. మిడ్ పార్ట్లో ల్యాగ్ ఫీల్ వస్తుంది. హై ఎక్స్పెక్టేషన్స్ ప్రభావం. Prabhas గత సినిమాల వల్ల అంచనాలు ఎక్కువ. న్యూట్రల్ ఆడియన్స్కి యావరేజ్గా అనిపించవచ్చు. Final verdict: TheRajaSaab cinema. ఇది Prabhas ఫ్యాన్స్కి one time watch. Horror comedy లవర్స్కి average entertainer. Strong story కోరుకునే వాళ్ళకి కొంచెం డిసప్పాయింటింగ్. మీరు సినిమా చూసారా? మీ ఒపీనియన్ కమెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.